హాయ్, అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe and like.
శ్యామలకు పోస్టింగ్, విడదలకు బదిలీ, రోజాకు ఊస్టింగ్. జగన్మోహన్ రెడ్డి తన పార్టీ పాత మహిళల ఫైర్ బ్రాండ్లపై విరక్తితో ఉన్నారు. వారి అవసరం ఇక పార్టీకి లేదనుకుంటున్నారు. ఇప్పుడు వైసీపీలో రైజింగ్ స్టార్ శ్యామల మాత్రమే. ఆమె కూకట్పల్లి ధర్నాలో చేసిన జగన్మోహన్ రెడ్డికి అద్భుతంగా అనిపించిందని వైసీపీ వర్గాలు అంటున్నారు. వచ్చే ఎన్నికల్లో ఆమెకు ఎక్కడో ఒక టికెట్ ఇచ్చేస్తారని అనుకుంటున్నారు. ఇస్తే ఇచ్చుకున్నారు. కానీ వైసీపీ నేతలు సర్దుకోలేకపోవడానికి కారణాలున్నాయి. అదేమిటంటే ఇప్పటి వరకు ఫైర్ బ్రాండ్గా ఉన్న రోజా, రజనీలకు జగన్ పక్కన పెట్టేశారు. నగరి నియోజకవర్గం ఇక రోజాది కాదని వైసీపీ వర్గాలు అంటున్నాయి. ఆమెను అసలు చిత్తూరు జిల్లా రాజకీయాల్లో ఉంచరని చెబుతున్నారు. త్వరలో నగరి నియోజకవర్గానికి కొత్త ఇన్ఛార్జ్ <clears throat> రాబోతున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా రోజా పట్ల ఏ మాత్రం సానుకూలంగా లేరు. భూమన కరుణాకర్ రెడ్డి మాత్రమే రోజాకు సపోర్ట్గా ఉన్నారు. కానీ ఆయన <clears throat> Nagari సీటుకు రోజా కోసం అంటిపెట్టేంత చొరవ తీసుకోలేరు. ఈ విషయం రోజాకు స్పష్టత రావడంతో మెల్లగా తమిళ సినిమాల్లో అవకాశాలు దక్కించుకుంటున్నారు. నగరి ఇన్ఛార్జ్ తనను తీసేసి తర్వాత ఆమె భవిష్యత్పై నిర్ణయం తీసుకుంటారు. విడదల రజనీని పొమ్మనలేక జగన్ పొగబెడుతున్నారు. గుంటూరు పంపి బలిపశువును చేయడమే కాకుండా ఇప్పుడు రేవల్లికి పోవాలంటున్నారు. తను చిలకలూరిపేటలో ఉంటానని ఆమె అంటున్నారు. కావాలంటే పార్టీ మారుతానని ప్రచారం చేయించుకున్నారు. ఏ ఇతర పార్టీలు ఆహ్వానించే పరిస్థితి లేదు. పార్టీ మరో ఇద్దరు చిలకలూరిపేట నీదేనని అంటున్నారని ఆమె అనుకుంటున్నారు. సంజల అలా ప్లాన్ చేసి ఉంటారు. కానీ జగన్ మాత్రం రజనీకి పొమ్మనలేక పొగబెడుతున్నారని, మనసు మార్చుకునే అవకాశం లేదని అంటున్నారు. అందుకే విడదల రజనీకి ఈసారి కొత్తగా ప్రయత్నించారు. భారతి వైపు నుంచి ప్రయత్నిస్తున్నారు. ఆమె పుట్టిన రోజు సందర్భంగా సోషల్ మీడియాలో ఎప్పుడూ లేని విధంగా టికెట్లు వేసి శుభాకాంక్షలు చెప్పారు. ఆమె ప్రయత్నాలు ఫలించలేకపోయాయని, ఎందుకంటే జగన్ ఆమెను వద్దనుకుంటున్నారని వైసీపీ వర్గాలు చెబుతున్నాయి.